చేయడం జరుగుతుంది అయితే హిందూ ధర్మ రక్షణ సమితి రెండు వేల నాలుగులో ఆర్ఎస్ఎస్ ద్వారా ఉద్భవించినటువంటి సంస్థది కాబట్టి అనేక హిందూ ధర్మం పట్ల హిందూ ధర్మానికి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద యావత్తు ఉభయ రాష్ట్రాల నుంచి కూడా పోరాటం చేయడం జరుగుతుంది కాబట్టి ఇది అన్ని డిపార్ట్మెంట్లకి తెలుసు కేవలం ధర్మం కోసమే మనం పనిచేస్తామనేటువంటి విషయం అయితే ముఖ్యంగా ఈరోజు ఆర్ఎస్ఎస్ ఉద్భవించి వంద సంవత్సరాలైంది పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ప్రారంభించినటువంటి ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఇప్పటికీ వంద సంవత్సరాలు అయిన సందర్భముగా ఈవేళ మనం వేవత్ ప్రపంచాన్ని శాసించే స్థాయికి మనం ఎదిగాం ఈ వాస్తవాన్ని మనం గర్వపడాలి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఈవేళ డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవారు ప్రపంచంలో అనేక సంస్థలు ఉండొచ్చు అనేకులు ఉండొచ్చు కానీ ఆర్ఎస్ఎస్ తెలుసు తప్ప కానీ ఆర్ఎస్ఎస్ను ప్రారంభించినటువంటి మహాత్ముడు డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవారు వారు వంద ప్రారంభించినటువంటి సంస్థకి వంద సంవత్సరాలైన అయిన సందర్భంగా ఈవేళ హిందువు యొక్క గర్వపడేటటువంటి స్థాయికి మనం ఎదిగాం వారి ఆధ్వర్యంలో ప్రారంభించినటువంటి సంస్థ ద్వారా ఇది మనం గర్వపడాలి కాబట్టి ఈవేళ మనం గమనిస్తున్నాం ప్రపంచంలో హిందువు శక్తి ఏంటనేటువంటిది ఈవేళ మనం అనుభూతి పొందుతున్నాం మనం ఈ జన్మలో ఈ శరీరంతో ఇప్పుడు మనం అనుభూతి పొందుతున్నాం అనేక జన్మలో వెయ్యి సంవత్సరాల భారతదేశము బానిసత్వంలో నిర్వహించడం జరిగింది అనేక మంది యర్మీయులకి బలి బలైపోయినటువంటి వాళ్ళం ఎన్నోసార్లు బలైపోయాం మనం కానీ ఈ ధర్మాన్ని వదలకుండా ధర్మ రక్షణ కోసం అనేక జన్మలు ఎత్తి ఎత్తి అయోధ్య రామ మందిరాన్ని ఐదు వందల సంవత్సరాలు తొలగించిన ఐదు సంవత్సరాల క్రితం తొలగించినప్పటికీ డెబ్బై ఆరు డెబ్బై రెండు సార్లు పోరాటం చేసి నాలుగు లక్షల మంది ప్రాణత్యాగులు చేసి ఈరోజు రామ మందిరం నిర్మాణం చేసుకోగలిగాం అలాగే ఈ ధర్మాన్ని రక్షించుకోకుండా రక్షించుకోవడానికి అనేక మంది ధర్మీయులు అనేక పర్యా పర్యాలు మనల్ని అనేక రకాలుగా హింస పెట్టి మత చేసి అనేక రకాలు చేసినప్పటికీ కూడా ఈవేళ ఈ ధర్మం కోసం మనం నిలబడి ఈవేళ శాసించే స్థాయికి మనం ఎదిగాం కాబట్టి హిందూ బంధువులరా ఈవేళ చూడని మన కళ్ళ ముందర జరుగుతుంది మీరందరూ కూడా సెలలోనే అటువంటి చూస్తున్నారు ఏం జరుగుతుంది భారతదేశంలో పక్కన ఉన్నటువంటి భారతదేశం అక్కడ వచ్చి భారతదేశాన్ని ముక్కలు చేసి అక్కడ శత్రువులను తయారు చేసి ఈవేళ మన ధర్మాన్ని నాశనం చేయడానికి అనేక పర్యాయాల ప్రయత్నం చేశారు కానీ ఆర్ఎస్ఎస్ యొక్క శక్తి ద్వారా ఈవాళ వంద వంద సంవత్సరాల సందర్భంగా ఈవేళ దుర్మార్గులైనటువంటి రాక్షసుల్ని ఈవేళ చంపే ప్రయత్నం మనం చేస్తున్నాం ఇవాళ కేవలం మనము చేతికి తడి మట్ట మట్టవ్వకుండానే ఈవేళ యుద్ధం చేస్తున్నాం మనం డాక్టర్ ఈయన మన యొక్క బీజేపీ ఆధ్వర్యంలో ఒక ఆర్ఎస్ఎస్ సంస్థ అయినటువంటి డెబ్బై రెండు సంస్థల్లో బీజేపీ అనేటువంటిది ఒక సంస్థ ఆ సంస్థ నుంచి ఉద్భవించినటువంటి అనేక మంది మహాత్ములు ఈ ధర్మం కోసం రాజకీయ శక్తిగా ఎదిగి ఇవాళ ప్రధానమైన పాత్ర పోషిస్తున్నటువంటి వాజి వాజ్పేయి గారు అట్లాగే అనేక మంది మహాత్ములు ఈరోజు నరేంద్ర మోడీ గారు వచ్చి ఈ దేశాన్ని ఈ ధర్మాన్ని ఈ సంస్కృతిని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత ఉందనే దాన్ని ప్రకటించుకునే స్థాయికి మనం ఎదిగేటట్టుగా చేశారు కాబట్టి సోదరులరా ఒక్కసారి చూడండి పాకిస్తాన్లో ఏం జరుగుతుంది పాకిస్తాన్లో తీవ్రవాదులు ఏ రకంగా పెంచి పోషించారు అనే వాస్తవాన్ని గుర్తించి ఇవాళ యుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ రాక్షసుల్ని వధించడం కోసం ప్రపంచంలో ఉన్నటువంటి రాక్షసులను వధించడం కోసం ఆయన ఈ ప్రపంచంలో అందరినీ ఎతికి కొట్టాలంటే అని చెప్పి ఆయన ఏం చేశాడంటే రాక్షసుల్లో బలమైనటువంటి వాడు చరాచంద్రుడు చరాచంద్రుని ఎంపిక చేసుకుని ఆయన దగ్గరికి ఆయన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి యుద్ధం చేసి అక్కడ ఉన్న రాక్షసుని చంపి మళ్ళీ పరిగెత్తుకొచ్చేవాడు ఆయన చివరికి శ్రీకృష్ణుడు అంటే భయపడుతున్నాడు అనుకుని రాక్షసులు అందరూ మళ్ళీ అక్కడికి వచ్చేవారు ఆయన దగ్గరికి వీళ్ళందరూ ఎదిగిన తర్వాత మళ్ళీ యుద్ధానికి వచ్చేవారు మన మీదకి మనం యుద్ధం వాళ్ళందరినీ వదిలించేవాళ్ళం చివరికి ప్రపంచంలో రాక్షసులందరినీ సమూలంగా నాశనం చేసే అంతవరకు మనము శ్రీకృష్ణుడు ఏ రకంగా అయితే నివారించాడు అదే రకంగా ఇవాళ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ప్రపంచంలో క్రైస్తవుల ప్రపంచంలో తీవ్రవాదులైనటువంటి వాళ్ళు ఎవరో లేకుండా హిందుత్వ వ్యతిరేకులు కాకుండా ధర్మం పట్ల విశ్వాసంతో ఉండేటట్టుగా మనం చేయాలనే తపలతోటి మనము ఈ ఉద్యమాలు అన్నీ చేసి దైవభక్తి దైవభక్తి ద్వారా ధర్మభక్తి ద్వారా మనము మన శక్తిని పెంచుకుంటూ ఈవేళ మనం జీవిస్తున్నాం కాబట్టి ఈవేళ ప్రపంచం అంతా మనల్ని గర్వపడుతుంది ఈవేళ యుద్ధం చేశాం నిన్న మనం యుద్ధం చేయలేదు మనము చాలా మంది అనుకుంటున్నారు మన హిందూ సోదరులు యుద్ధం ఆపేశారేంటి యుద్ధం ఆపేశారేంటి యుద్ధమేం ఆపలేదు ఇంకా యుద్ధం ప్రారంభం కాలేదు ప్రారంభం కాకుండానే వాళ్ళ వాళ్ళే చూస్తున్నారు కాబట్టి ఈ మనకు తెలియాలి నిజంగా ఇవాళ బీజేపీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో యుద్ధం అంటూ జరిగితే ఆయన మొదలై చెప్పాడు ఇది యుద్ధం యుద్ధం చేసేటటువంటి కాలం కాలం కాదని చెప్పాడు ఆయన కాబట్టి ఆయన యుద్ధం చేయడు యుద్ధం చేస్తానన్న వాడిని రక్షించుకోవడం కోసం నిలబడతానైతే యుద్ధం చేయలేదు యుద్ధం చేస్తే ప్రపంచంలో ఎవరు నిలవలేరు మనము ఆ స్థాయికి మనం ఎదిగాం కాబట్టి హిందూ గర్వపడాలి మనం గర్వపడాలి నేను హిందూ నేను గర్వంగా ఉండాలి నేను హిందూ ధర్మం పట్ల విశ్వాసంతో ఉండాలి కేవలం నేను కోసం ఉన్నాను నేను ధర్మం కోసం ఉన్నాను నేను ఈ సంస్కృతి కోసం ఉన్నాను నేను ఈ దేశం కోసం ఉన్నాను ఈ దేశం కోసమే నేను జీవిస్తున్నాను అనే స్థాయికి హిందూ సమాజం పెదుగు ఎదగాలని చెప్పేసి నేను భావిస్తున్నాను జై హింద్ అందరూ కూడా సేకరించి వెళ్ళాలని ఎక్కడ పెట్టారనేది ఇక్కడే ఉంది అందరూ కూడా తీసుకుని ఆనందంగా